ఆరు గ్యారెంటీలు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురాగలిగాయి. అదే ఆరు గ్యారెంటీలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి శాపంగా మారబోతున్నాయి. ఈ ఎన్నికల్లో ప్రజలు తిరస్కరించడానికి ఆరు గ్యారెంటీలను అమలు చేయకపోవడం మూలంగానే అనేది అంటున్నారు. ఏం చెప్తారు మీరు?
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నాలుగు మాసాలే అయింది. నాలుగు మాసాల లోపే బ్రహ్మాండంగా అద్భుతాలు సృష్టిస్తారు, మొత్తం హామీలు అమలు చేస్తారని ఎక్స్పెక్ట్ చేయడం కూడా కరెక్ట్ కాదు. మనము ఒక కనీసం ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ వాళ్ళకి టైం ఇచ్చి వాళ్ళ పెర్ఫార్మెన్స్ సరిగా లేకపోతే నెక్స్ట్ ఎలక్షన్స్లో ప్రజల తీర్పుని బట్టి కొత్త ప్రభుత్వాలు రావడమా ఈ ప్రభుత్వం కొనసాగడం అనేది జరుగుతుంది. కాబట్టి నాలుగు నెలలకే అంతా అయిపోయింది అనే ఒక కన్క్లూజన్కు రావడము కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం.
అంటే శ్రీహరి గారు, అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో మీరే చెప్పారు కాంగ్రెస్ అమలుకు అ- అసాధ్యమైనటువంటి హామీలు ఇస్తోందని మీరే చెప్పారు. ఇప్పుడు అది సాధ్యమైపోతుందా సార్?
అంటే తప్పకుండా, అంటే మన స్టేట్ ఫైనాన్సెస్ పెరుగుతున్నాయి, వనరులు పెరిగే అవకాశం ఉంటుంది ఎవ్రీ ఇయర్, కాబట్టి ఆ వనరుల ఆధారంగా వాటిని అమలు చేసే అవకాశం కూడా ఉంటుంది.
కానీ
అంటే అసెంబ్లీ ఎన్నికలకి ఇప్పటికి పెద్ద
అందుకని ఈ నాలుగు నెలల్లోనే మనం తప్పు పట్టొద్దు అంటున్నాను నేను.
శ్రీహరి గారు,
మనం కొంత సమయం ఇవ్వాలి వాళ్ళకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మరికొంత సమయం ప్రజలు ఇవ్వాలని నేను కోరుతున్నా.
అంటే
నాలుగు నెలల లోపునే అన్నీ చేసి చూపెడతామనేది అది సాధ్యం కాని పని. ఏ ఎవరు వచ్చినా అది సాధ్యమయ్యే పని కాదు.
సార్, రాష్ట్రం ఒకవైపు అప్పుల కుప్పగా మిగిలిపోయింది, చిప్ప చేతికిచ్చారు కేసీఆర్ ప్రభుత్వం అని కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు.
కానీ సార్.
భరించలేని అప్పులు, భారమైన అప్పులు, మరొక వైపు ఈ ఆరు గ్యారెంటీలు. మీకున్న అనుభవం ప్రకారం మీరు సుదీర్ఘకాలంగా మంత్రిగా పనిచేశారు, ఉప ముఖ్యమంత్రిగా.
ఫైనాన్షియల్ ఫైనాన్షియల్
ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి స్టేట్కి సంబంధించి?
కొంత ఫైనాన్షియల్ డిసిప్లిన్ పెట్టుకొని వనరులను పెంచుకోగలిగితే ఇవన్నీ కూడా అమలు చేయొచ్చు. ఆరు గ్యారంటీలను ఖచ్చితంగా అమలు చేయొచ్చు.
శ్రీహరి గారు, మొన్న బడ్జెట్ సెషన్లో మీరు బట్టి డిప్యూటీ సీఎం భట్టి గారు మాట్లాడుతున్న సందర్భంలో బడ్జెట్ అంచనాని రీచ్ అవ్వడానికి minus fifteen or minus twenty percent ఉంటుంది అని చెప్తే, ఓకే మీరు నిజం చెప్పారని అన్నారు. ఒకవైపు మీరు వనరులు పెంచుకుంటామంటున్నారు, బడ్జెట్లో అంచనాలను మీరు రీచ్ కాలేరని మీరు లాస్ట్ అసెంబ్లీలో చెప్పారు. దాన్ని ఎట్లా బడ్జెట్ అంచనాని అంచనాకి ఫిఫ్టీన్ పర్సెంట్ లెస్ చేసుకున్నాం మేమని భట్టి గారు చెప్పారు సభలో. దాన్ని మీరు పదిహేను కాదు ఇంకెక్కువనే ఉంటుంది, సరే పదిహేను అయినా చెప్పారు, ఓకే అన్నారు. మళ్ళీ కొ- కొద్దిసేపటి క్రితమే మీరు తెలంగాణలో వనరులు పెంచుకుంటామని చెప్తున్నారు. అప్పుడు చెప్పిన కడియం శ్రీహరి మాటకి ఇప్పటికీ ఏంటి తేడా?
ఏ ప్రభుత్వమైనా ఏ ఏ ప్రభుత్వమైనా హండ్రెడ్ పర్సెంట్ బడ్జెట్ను యాజ్ it ఈజ్గా ఇంప్లిమెంట్ చేయడానికి సాధ్యం కాదు. ఓసారి ఓ ఫైవ్ టెన్ పర్సెంట్ తక్కువ అవుతుంది, ఓసారి ట్వంటీ పర్సెంట్ తక్కువ అవుతుంది, ఓసారి ఫైవ్ టెన్ పర్సెంట్ ఎలక్షన్ టైంలో ఎక్కువ కూడా చేస్తారు. కానీ ఓవరాల్గా ఏంటి అంటే బడ్జెట్ని రీచ్ కావడానికి రిసోర్సెస్ను కూడా మనం మొబిలైజ్ చేసుకోవాల్సి ఉంటుంది. రిసోర్సెస్ మొబిలైజ్ చేసుకోవడం అంటే ట్యాక్సెస్ పెంచడమే కాదు, వృధా ఖర్చును తగ్గించుకోవడం, అనవసరమైన విషయాలలోకి వెళ్లకుండా ప్రతి పైసాను కూడా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుంటే బాగుంటుంది.